తిరుమల ఎంబీసీ దగ్గర భారీ వృక్షం నేలకొరిగింది. టీటీడీ సెక్యూరిటీ గార్డు చంద్రశేఖర్ రెడ్డికి గాయాలయ్యాయి. అశ్విని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
ఆయన ఫోన్ ఇచ్చేసారా?
ఇది ఎక్కడ బండి ఎక్కడ ఉంది?
కానీ ఇంకా చూస్తా ఉన్నాను, ఒకేసారి మాండి పడిపోయా సార్. ఇదే జనాలు పోతా ఉన్నా, జనాలు పరిగెసి ఆ పక్క వెళ్ళిపోయా.
ఆ. ఆ.
ఈ పక్క టూలర్ పోతా ఉన్నా, ఈ పక్క టూలర్ వాళ్ళ పైన పడిపోయా సార్. చూసి దడగా జోరుగా వచ్చి జనాలు వచ్చి అందరికి లేపేసా, పారి పంపించేసా. ఈ మాత్రము టూలర్ మాత్రం ఈడ ఉన్నా సార్.
ఆ. కింద పడిపోయినాడా?
కింద పడిపోయా సార్. కింద పడిపోయి అనక జనాలు దూరి భిన్న వచ్చి ఎత్తి అంబులెన్స్ పిలిచి వేసి పంపించిండారు సార్.
ఆ.
కానీ ఇంకా చూస్తా ఉన్నాను, ఒకేసారి మాండి పడిపోయా సార్. ఇదే జనాలు పోతా ఉన్నా, జనాలు పరిగెసి ఆ పక్క వెళ్ళిపోయా.
ఆ. ఆ.
ఈ పక్క టూలర్ పోతా ఉన్నా, ఈ పక్క టూలర్ వాళ్ళ పైన పడిపోయా సార్. చూసి దడగా జోరుగా వచ్చి జనాలు వచ్చి అందరికి లేపేసా, పారి పంపించేసా. ఈ మాత్రము టూలర్ మాత్రం ఈడ ఉన్నా సార్.
ఆ. కింద పడిపోయినాడా?
కింద పడిపోయా సార్. కింద పడిపోయి అనక జనాలు దూరి భిన్న వచ్చి ఎత్తి అంబులెన్స్ పిలిచి వేసి పంపించిండారు సార్. కానీ ఇంకా చూస్తా ఉన్నాను, ఒకే.
రైట్, ఇక తిరుమల ఎంబీసీ దగ్గర భారీ వృక్షం అయితే నేల కొరగడంతో అక్కడ టీటీడీ సెక్యూరిటీ గార్డ్ ఎవరైతే ఉన్నారో చంద్రశేఖర్ రెడ్డి, తనకైతే గాయాలైనట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, ప్రస్తుతం సెక్యూరిటీ గార్డు చంద్రశేఖర్ రెడ్డికి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది?
రైట్ శాలిని, తిరుమలలో ప్రతినిత్యం రద్దీగా ఉండే ప్రాంతం జేఈఓ కార్యాలయం నుంచి ఎంబీసీ ప్రాంతం వరకు కూడా రద్దీగా ఉంటుంది. నిరంతరం సిఫార్సు లేఖల కోసం వచ్చే భక్తులు కావచ్చు, శ్రీవారి మెట్టుకుని వచ్చే భక్తులు నిరంతరంగా ఎక్కువ తాకిడి ఉంటుంది. ఆ తరుణంలో అక్కడ చాలా పురాతనమైన చెట్లు కూడా ఉన్నాయి. ఇవాళ తాజాగా గాలికి ఒక భారీ వృక్షం నేల కొరిగింది. ఆ సమయంలో విధులు ముగించుకొని ఆ తిరుగు ప్రయాణంలో ఉన్న T T D security guard ex service man Chandrasekhar Reddy విధుల్లో ఉన్నారు. పూర్తిగా ఆ చెట్టు ఒకసారిగా మీద పడడంతో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. మరోవైపు ఆ సమయంలో అక్కడ ఎవరు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవాలి. స్వామివారే కాపాడారంటూ కూడా అక్కడున్న స్థానిక భక్తులు అంటున్నారు. ఎప్పుడు నిరంతరాయంగా రద్దీగా ఉంటుంది. వినాయక చవితి సందర్భంగా కొంచెం రద్దీ తాకిడి తగ్గడంతో ఈ భారీ ప్రమాదం తప్పని చెప్పుకోవాలి. ఆ సెక్యూరిటీ గార్డుకి తలకు తీవ్ర గాయమైంది. ఆయన్ని తిరుపతి రుయాస్పతికి మెరుగైన చికిత్స కోసం తరలించారు. దీని మీద విజిలెన్స్ విచారణ జరుగుతుంది. ఆ ఏదైతే చెట్లు జ- జాగ్రత్తగా ఉండే చోట కూడా పూర్తిగా భారీ ఎత్తున చెట్లు విరిగిపోయే ప్రమాదం ఉండడంతో వాటిని తొలగించాల్సిందిగా అటవీ శాఖకి అధిక అధికారులు ఆదేశాలు జారీ చేశారు. Shalini.
Right, thank you Suresh.